గారు 30 కోట్ల మంది రోడ్డు మీదకి వచ్చారు. వాళ్ళందరూ ఎవరు ఎలా చేశారు? కమ్యూనిస్టుల సంఘాల మంది, కమ్యూనిస్టులు ఇచ్చే నినాదంతో, పేదవాడి కోసం ఇచ్చే నినాదం, ఆ నినాదంతోనే ఆ విధంగా ప్రభుత్వాలు తప్పులు చేసినప్పుడల్లా రోడ్డు మీదకి వస్తాం. రావడం ద్వారా మన శక్తి, మన బలం ఏంటంటే అన్ని చోట్ల ఉంటాం. పార్టీ జెండా అన్ని చోట్ల ఉంటుంది, కొన్ని అన్ని చోట్ల ఉండవు జెండా. మన జెండా అన్ని చోట్ల ఉంటుంది, ఏ రాష్ట్రంలో అయినా ఉంటుంది ఎర్ర జెండా. ఏ రాష్ట్రమే కాదు, నువ్వు ఏ దేశానికైనా వెళ్ళు, అమెరికాలో ఉంటుంది, ఆఫ్రికాలో ఉంటుంది, రష్యాలో ఉంటుంది, ఏ ఖండంలో వెళ్ళు ఉండే జెండా ఎర్ర జెండా. అందువలన ఎర్ర జెండా చూస్తే భయం మనకేమి, మనం ఒక చోటగా లేము, అందుకని ఎన్నికల్లో గెలవలేకపోతున్నాం. కానీ గెలిపించగలుగుతాం. మనం సొంతం గెలవాలంటే డబ్బు కావాలి, చాలా ఉన్నాయి ఆ లెక్కల జోలికి నేను వెళ్ళను. ఒక చోటగా మనం ఉండం, అన్ని చోట్ల ఉంటాం. అందుకనే దామాషా ప్రాతినిధ్యం అని అడుగుతాం మనం ఎప్పుడు. దామాషా ప్రాతినిధ్యం అంటే ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వస్తాయో లెక్కేసి ఆ లెక్క ప్రకారంగా ఇవ్వమని అడుగుతాం. మిగతా దేశాల్లో అది ఉంది, అది అమలయ్యే వరకు మనకు కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి. అందువల్ల నేను మీకు మనవి చేసేది ఏంటంటే, మీరు పోరాటం చేయండి. మార్క్స్ ఏమంటాడు? పోరాడండి, పోరాడితే పోయేది ఏం లేదు, బానిస సంఖ్యలు మాత్రమే పోతాయి. పోరాటం వల్ల మీకు పోయేది ఏమి లేదు. అంబేద్కర్ మన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఏమని చెప్తాడు? అంబేద్కర్ చెప్పింది ఏంటంటే, ఎడ్యుకేట్ అంటే విద్యావంతులు కండి, అదేవిధంగా యాజిటేట్ సమస్యపై ఆందోళన చేయండి. థర్డ్ పాయింట్ ఏంటి? ఆర్గనైజ్, ఆందోళన చేసి ఈ పద్ధతులు ఇప్పుడు మీరు ఎట్లా నిర్మించుకోండి, నిర్మాణం చేసుకోండి అని అంబేద్కర్ చెప్తాడు. మార్క్స్ చెప్పినా, అంబేద్కర్ చెప్పినా, మరి ఎవరు చెప్పినా సరే మన కష్టాల గురించి మనం పోరాటం చేయండి, మీరు ఏమీ సాధించలేరు. అందువల్ల పోరాటానికి వెనకాడకండి. అది మనం మద్దతు ఇచ్చే కాంగ్రెస్ అయినా సరే, వాళ్ళకైనా సరే మనం చెప్పండి. రేవంత్ రెడ్డి గారు నన్ను ఈ మధ్య పిఎస్సి అని పబ్లిక్ అకౌంట్స్ కమిటీ మనకి ఎవరు మామూలుగా ఒకటి మెంబర్, కానీ నన్ను పియూసీలో పెట్టారు, పబ్లిక్ అండర్టేకింగ్ దానిలో పెడితే నన్ను అడిగారు, లిస్ట్ ఎన్ని రోజులు పెట్టుకోండి అన్నాను. అయితే ఆయన చూసి లేదే మాట్లాడేవాళ్ళు ఉండాలి, మనం ప్రశ్నించేవాళ్ళు కూడా ఉండాలి అని రేవంత్ రెడ్డి గారు పిఎస్సి అంటే అన్నిటికంటే top committee, public account committee అంటే అన్ని లెక్కలు అన్ని చూసి అందులో నన్ను పెట్టాడు. అందుకని మనం ఎప్పుడు ప్రశ్నిస్తూనే ఉందాం, కానీ ఆ ప్రశ్న వాటికి ఉపయోగపడకూడదు, వాటికి ఉపయోగపడదు, ఏదో సరి చేసుకుందాం. ఆ క్రమంలో మీకు సంబంధించి ఇవాళ మీ డిమాండ్స్ ఉన్నాయి. ఇవాళ ఒక్కో మార్కెట్లో ఒక్కో ధర ఉంది, అది ఆగిపోవాలి, దానికి ఒక యూనిఫామ్ కావాలి. అందుకని ఇందాక మన బాలరాజు గారు డిమాండ్ పెట్టాడు, మన అందరూ కూడా పెట్టారు. నాకు కూడా అన్ని చాలా సంఘాలు నేను కూడా పెట్టాను కొత్తగూడెంలో. నాకు కూడా ఆధారమే సింగరేణి కాదు, నాకు ఆధారమే హమాలీలు. మనం పిలిపిస్తే హమాలీలు 1000 మంది వస్తారు కూడా ఆ విధంగా మనం హమాలీలకు సమగ్ర చట్టం కావాలి. సమగ్ర మొదటి డిమాండ్. సమగ్ర చట్టం ఉంటే దానిలో అన్ని సమస్యలు పరిష్కారం అందులో పొందుపరుస్తారు. ఆ సమగ్ర చట్టం ఉన్నప్పుడు సంవత్సరానికో 6 నెలలకో ప్రభుత్వంతో సంప్రదింపులు చేయడానికి అవకాశం లభిస్తుంది. అందుకని మన మొదటి డిమాండ్ హమాలీలకు సమగ్ర చట్టం కావాలి. భవన నిర్మాణ కార్మికులు చట్టం వచ్చింది. ఏదన్నా మొదట్లో 2 లక్షలు, అది కూడా మన ఏఐటీసీ, ఇవాళ భారతదేశంలో మన సంఘం పెద్ద సంఘం ఏఐటీసీ, ఇవాళ వాళ్ళకి సాధించాం. ఇప్పుడు మనకు కూడా కావాలి. మా గోపిరెడ్డి గారు ఇంకా మన పెద్దలందరూ కూడా హమాలీకి ఒక సమగ్ర చట్టం సాధించడంలో అవకాశం ఇవ్వడంలో ప్రభుత్వాన్ని ఒప్పించడంలో మీ వంతు మీరు కూడా కృషి చేయమని నేను మనందరి తరఫున వారిని కోరుతా ఉన్నాను. Number 1 demand. Number 2, మన సమగ్ర చట్టం వచ్చింది.